Welcome to Telugu teacher Vantalu. ఈరోజు వంట sorakayapachadi. చూడండి, సొరకాయ చిన్న ముక్క తీసుకున్నాను. ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నాను, కొంచెం చింతపండు. చూడండి, ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఇప్పుడు నువ్వులు కూడా కొంచెం వేస్తాము. నువ్వులల్లో ఏమన్నా మనకు చిన్న చిన్న ఇసుక ఏమన్నా ఉండదు, కానీ ఉంటే అలా చేసుకోండి. టీ జల్లది ఉంటుంది కదా, దాంట్లో మంచి సన్నగా ఏమన్నా ఉంటే పోతుంది అనమాట. అదొక చిట్కా లాగా మనం ఉపయోగించుకోవచ్చు. చూడండి, ఫస్ట్ కొన్ని నువ్వులు జస్ట్ ఒక 2 స్పూన్లన్నీ వేసుకున్నాను. ఊరికే వేయించాను, ఆయిల్ వేయకుండా వేయించాను. చూడండి, టేస్ట్ కోసం ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు, కానీ బాగుంటుంది. మేము వేసుకున్నాం టేస్ట్. తెల్ల నువ్వులు చిటా చిటా అనేటప్పుడు తీసేయాలి. మళ్ళీ ఒక స్పూను ఆయిలు, పచ్చిమిర్చి 10 వేసా కదా, కొత్తిమీర, కొంచెం చింతపండు, దాంట్లోనే సొరకాయ ముక్కలు, 4 ఎల్లిపాయలు, చిన్న రెమ్మ ఇంచంత అది చింతపండు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కారం ఉంటేనే బాగుంటుందండి. సొరకాయలో మరీ తక్కువ వేస్తే కూడా తినలేము. ఇవి కరెక్ట్గా సరిపోయినాయి. ఈ మిర్చి కారం ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. బాగా మగ్గనియ్యాలి. చూడండి, సాల్ట్ 2 స్పూన్స్ సాల్ట్ వేసాను, కొంచెం జీలకర్ర వేసాను, కొన్ని ధనియాలు, అంతే. అవన్నీ చక్కగా వేగాలి బాగా. తెలిసిపోతుంది మనకు, సిమ్లో పెట్టి వేయించుతూ ఉండండి. చూసుకోవాలి, మూత తీసి మళ్ళీ చూస్తూ ఉండాలి. ఎమ్మటే కావు, ఫాస్ట్ ఫాస్ట్గా ఉడకాలి. చక్కగా ఫ్రీగా ఉన్న టైంలోనే చేసుకోండి, ఇవి హడావుడిగా అయ్యే పనులు కాదు.
రోట్లో చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది, మిక్సీలో పడితే అంతా మెత్తగా అయిపోతుంది. రోట్లో నువ్వులు వేసుకొని మెత్తగా నూరుకోవాలి. మిక్సీలో పచ్చడి కన్నా రోట్లో పచ్చడి టేస్ట్ ఉంటుంది. మనం గ్యాస్ స్టవ్ మీద వండేదానికంటే కట్టెల పొయ్యి మీద వండితే టేస్ట్ వేరేలాగా ఉంటుంది కదా. అలా మెత్తగా అయిపోయిందండి. అది తీసేసి పక్కన పెట్టుకుందాం. చూడండి, మధ్య మధ్యలో వేగినాయా లేదో చూసుకుంటూ ఉండాలి. నేను వాటర్ పోయలేదు, ఏం పోయలేదు, ఆయిల్తోనే ఉడికిస్తున్నా. ఓకే, దాంట్లో పచ్చిమిర్చి సపరేట్ చేశాను. అవి కొంచెం దంచుకోవాలి. సాల్ట్ కూడా మనం దాంట్లోనే వేసాము, గుర్తుందా మీకు? ఉడికేటప్పుడే 2 స్పూన్లు వేసాను. సాల్ట్ అయితే మనము టేస్ట్ మొత్తం అయిపోయినాక టేస్ట్ కంపల్సరీ చేస్తూనే ఉంటాం. అట్లా కచ్చాపచ్చానే దంచుకోవాలండి, బాగా మెత్తగా ఏం దంచక్కర్లే. ఈ రోటి పచ్చళ్ళు అంటే అసలు ఎంత ఇష్టపడతారో పిల్లలైనా పెద్దలైనా. ఈ రోజులలో అన్నీ మిక్సీలలో పట్టడమే సరిపోతుంది. చూడండి, పచ్చిమిర్చి అయ్యాక మళ్ళీ మనం పొడి చేసుకున్న నువ్వులు వేసుకొని దాంట్లోనే నూరుకోవాలి. ఎక్కడ మేము వాటర్ యాడ్ చేస్తలేం, గమనించండి. తర్వాత ఎల్లిపాయలు, ఇంచు చింతపండు వేసాను కదా, అది దంచుకోవాలి. కొంచెమే చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. 2-3 డేస్ ఉంటుంది బయట. ఇక మనం అంతకు మించి తినలేము, తినబుద్ధి కూడా కాదు. రోటి పచ్చళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టడం ఇట్లా ఎందుకండి. తర్వాత ఆ సొరకాయ ముక్కలు చూడండి ఏ కలర్ వచ్చినాయి.
అలా రెడ్గా అయిందాక ఉడకబెట్టుకున్నాను. సొరకాయ చాలా మంచిది, ఎక్కువ మనకు తినాలనిపించదు. సాంబార్లో ఇలా గారెలు అలా చేస్తూనే ఉంటే తింటాం. మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా నూరుకొని అగో పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకున్నా. మెత్తగా ఏం అవసరం లేదు, అటు ఇటు చూసుకొని తీసేసుకోవాలి అంతే. పోపు కూడా అవసరం లేదండి. ఆయిల్ ఎక్కువ తినడం కూడా మనకు మంచిది కాదు కాబట్టి నేను పోపు కూడా ఏమి వేయలేదు. అగో చక్కటి sorakayapachadi ready. దీంట్లో నెయ్యి వేసుకొని కొంచెం ముద్దపప్పు చేసుకొని తినండి. పాపడాలు వేయించుకొని తింటే ఆహా ఏమి రుచి అండి. Thanks for watching. Subscribe చేయండి.